దెందులూరు సామాజిక ఆరోగ్య కేంద్రం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొని నూతనంగా నియమించబడిన కమిటీ చైర్మన్ కలపాల శ్రీహరితో పాటు కమిటీ సభ్యులతో ప్రమాణ స్వీకారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తమ గ్రామానికి విచ్చేసిన దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ను స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు ఘనస్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా నూతనంగా నియమించబడిన కమిటీ సభ్యులను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రత్యేకంగా అభినందించారు. సామాజిక ఆరోగ్య కేంద్రానికి వచ్చే పేద ప్రజల పట్ల వారికి మెరుగైన వైద్య సేవలు లభించేలా ఎప్పటికప్పుడు ఆరోగ్య కేంద్రంలో ప్రజలకు అందుతున్న వైద్య సేవలను పర్యవేక్షిస్తూ ప్రజలకు సేవలందించాలని సూచించారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్వో మినరల్ వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ప్రారంభించారు.
చేయుచున్నాను. నేను ఈ పదవిని స్వీకరించిన సందర్భంలో ఈ క్రింది ప్రమాణము చేయుచున్నాను. నా విధులు బాధ్యతలను నిష్కల్మషంగా, నిజాయితీగా నిర్వర్తిస్తాను. రాజ్యాంగము, ప్రభుత్వ నిబంధనలు మరియు ప్రజా ప్రయోజనాలను గౌరవిస్తూ నా కర్తవ్యాలను నిర్వర్తిస్తాను. ప్రజలకు అందే ఆరోగ్య సేవలు, సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా జరిగేలా కృషి చేస్తాను. ఎటువంటి వ్యక్తిగత లాభం కోసం నా పదవిని దుర్వినియోగం చేయను. సమానత్వము, పారదర్శకత, సేవాభావము అనే విలువలను కాపాడుతూ పనిచేస్తాను. ఈ ప్రమాణ స్వీకారాన్ని నేను నా మనస్సాక్షిగా స్వచ్ఛందంగా చేస్తున్నాను.
మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ చింతమనేని ప్రభా.
ఈరోజు సిహెచ్సికి చైర్మన్గా నా మిత్రుడు శ్రీహరిని నియమించడం జరిగింది. దాంతోపాటు మాణిక్యం, పద్మ కమిటీ మెంబర్లుగా, సునీత, మరి ఈ హాస్పిటల్ని అన్ని విధాలుగా కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటం కోసం స్థానికంగా కానీ లేకపోయినా వారానికి ఒక్కరోజు దీనికోసమైనా సరే వచ్చి ఈ యొక్క హాస్పిటల్ బాధ్యతల్ని డాక్టర్ గారి యొక్క సహకారంతో మరింత ముందుకు తీసుకెళ్లాలని, ఏదున్నా దెందులూరు దాటి పెద్ద విషయం అయితే తప్ప బయటకు వెళ్ళకోకుండా ఈ హాస్పిటల్ని నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రభుత్వం నుండి ఏ రకమైనటువంటి సహాయం కావాలన్నా ఈ హాస్పిటల్ కోసం చేయడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. తప్పనిసరిగా ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా వాటర్ ప్లాంట్ కూడా, మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. శ్రీహరి యొక్క సౌజన్యంతోనే మరి ఆయన పెట్టుకున్న డేట్కే మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. దానికి ప్రతి ఒక్క కూటమి నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వారు సహకరించినందుకు ప్రత్యేకంగా అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you. నాకెందుకురా?
మీదుగా ఓపెన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
సార్ కొంచెం ఎదురుకు రండి సార్. ఎలా చూడండి ఒకసారి సార్. సార్ ఒకసారి ఎమ్మెల్యే గారు,
నీ మీద అస్తమానం ఉన్నాడు, ఉంటాడు వ్యాపారవేత్త కదా.
సార్ ఎమ్మెల్యే గారు.
గ్రామ పెద్దలు అందరూ కూడా మరి ఈరోజు అభినందించడానికి వచ్చారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారండి. డాక్టర్ గారు పైకి రండి.
బొకేలు ఇస్తున్నారు. అట్లాగే వారంతా కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
గూడెం బ్యాంక్ ప్రెసిడెంట్ గారు రంగరత్నం గారు సన్మానం చేస్తున్నారు. అట్లాగే మన యనమనేని రాజా గారు కందగూడెం వాస్తవ్యులు, వారు వారికి పూల బొకే ఇస్తున్నారు.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.